Hi friends, welcome back to my channel A V S R vlogs one four nine. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెన్నో మరెన్నో వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు అయితే మేము ఇంకా బ్రెడ్ బజ్జీ అవంతా చేసేసుకొని అయితే ఊరికి రెడీ అయిపోయాను. మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తున్నామండి, కొంచెం పని ఉండే వల్ల ఇంకా అందుకోసం వెళ్తున్నాము. అలానే సోమవారం వచ్చేసింది, అక్కడ ఏం చేస్తున్నామో చూడండి.
ఇంకా ఈ వీడియో అయితే మీకు పెట్టుంటాను, అంటే మీరు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, చేసి తినేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదైతే మార్నింగ్ వ్యూ అండి, ఎర్లీ మార్నింగ్, అంటే నైట్ బస్ ఎక్కాము, మార్నింగ్ దిగాము. ఇంకా చూడండి వ్యూ అయితే ఈ మంచుకైతే చాలా బాగుందండి. క్లైమేట్ అయితే వర్షాలు సరిగా లేకపోయినా మంచు మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఇదైతే మా ఊరికి వెళ్ళే దారిలో పోల్చెరువు అంటారండి, చాలా బాగుంటుంది. బట్ వాటర్ ఉన్నప్పుడు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూపిస్తాను. పక్కనే టెంపుల్స్ అవంతా ఉంటాయి, అంకాలమ్మ, ఇంకా పంచముఖ ఆంజనేయుల స్వామి గుడి అవంతా చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తాను. వాటర్ అవంతా ఉన్నప్పుడు ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ మా పొలాల దగ్గర దగ్గర అండి, అంటే వెళ్ళే దారిలో ఈ మంచు అవంతా చాలా బాగుందనేసి ఇంకా తీశాను. ఇంకా ఈ పిక్ వచ్చి మా ఊరి దగ్గర ఇంకా నాగలేసి గట్టు ఒకటి ఉంది, అక్కడ మేము దీపాలు పెడదామనేసి వెళ్ళాము, నేను మా అత్త పిల్లలు. సో అక్కడ ఇది వచ్చి మారేడు చెట్టు కింద ఇంకా దీపం పెడితే మంచిదనేసి ఈ karthika మాసంలో. సో ఉసిరికాయలు అంతా ఇంటికాడనే ప్రిపేర్ చేసుకొని, అంటే కట్ చేసుకొని దీపంలాగా సో తీసుకెళ్ళాము. తర్వాత అయితే ఇంకా అక్కడ చెట్టు కింద కూర్చోవడానికి అవంతా మట్టిగా ఉంది, తెమ్మ తెమ్మగా, ఇంకా అందుకోసం అనేసి ఇంకా కొంచెం గుంతగా కూర్చొని అట్లా ఇంకా దీపాలు పెట్టేసుకున్నాము. అంటే పైకి లేసిన చెట్లు కొమ్మలు అవంతా తగులుతున్నాయి, సో అందుకోసం అట్లా కూర్చొని పెట్టాల్సి వస్తుంది. సో ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఇలా కూర్చొని పెడుతున్నారే అనేసి బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. అవి ఏమంటారు, దానిమ్మ చెట్లు అవంతా అక్కడ ఇరుకిరుగ్గా ఉంది కింద ప్లేసు, కానీ ఇంకా అక్కడ పెట్టాలంటే పెట్టాలంటుంటే ఇంకా అందుకోసం అనేసి ఇంకా అక్కడ కూర్చొని అయితే ఇంక ఇలా పదకొండు దీపాలతో అయితే మేమిద్దరం వెలిగించేసాము. కానీ అది అంతా బయట ప్రాంతం కదా, సో అందుకోసం అంతా దీపాలు అవంతా కొండెక్కిపోతున్నాయి పెట్టంగానే. ఇదైతే గుడి అండి, ఇక్కడ ఈశ్వరుడి గుడి చాలా బాగుంటుంది చూడండి. రద్దీ ఎంతగా ఉన్నారో సోమవారం కనుక ఇంకా అందుకోసం ఇట్లా ఫుల్ జనాభాతో నిండిపోయినది గుడి అంతా అయితే. ప్రతి సోమవారం కూడా ఇట్లానే ఉంటుందండి. అక్కడ ఒక ఏరు ఉంటుందండి, ఆ ఏరు అయితే ఇంకా వాటర్ ఉండేటివి, బట్ ఈ ఇయర్ అయితే వర్షాలు తక్కువ ఉండడం వల్ల ఆ ఏట్లో కొంచెం తక్కువే ఉన్నాయి వాటర్. ఈ karthika మాసంలో ఏరు పారుతూ ఉండేది, బట్ ఈ ఇయర్ కొంచెమే ఉన్నాయి, కొంచెం కాలంత లోతు కూడా లేవండి. కానీ మునిగితే మంచిది కదా ఈ నదుల్లో అట్లా, ఇంకా అందుకోసం అనేసి అట్లా మునిగేసి ఊరికే పైన పైన అట్లా మేమైతే ఇంకా దేవుడి దర్శనం చేసేసుకున్నాము.
ఫైనల్గా అయితే అక్కడే ఇంక దర్శనం అయిపోయినాకనే భోజనాలు అన్నదానం అంతా బాగా చేస్తారండి మన ఆంధ్రాలో అయితే. బెంగళూరులోనే కొంచెం తక్కువ అంటే పెడతారు, కానీ ఇక్కడ కొంచెం అంత మన ఊర్లో అంత భోజనాలు అయితే పెట్టరు. సో అక్కడే భోజనాలు అవంతా చేసేసుకొని ఇంకా అన్న మేము మళ్ళీ ఇంటికి బయలుదేరేసాము. చూడండి ఎంతమంది వచ్చి తింటున్నారో, కానీ వేల మంది వచ్చి తినిపోయి ఉంటారండి. చాలా అంటే చాలా జనాభా వచ్చారు. మళ్ళా అక్కడే పక్కన ఇంకా ఇవి డ్యాన్స్లు అవంతా కోలాటాలు వేస్తారు కదండి. సో దానికోసం అంతా జనాభా కొన్ని ఊర్ల వాళ్ళు ముందే వాళ్ళు చెప్పి పెట్టి ఉంటారు. సో అది కూడా వేస్తూ ఉన్నారు. దాన్ని కూడా పోయి చూసి వచ్చాము. చూడండి ఎంత బాగా వేస్తూ ఉన్నారో అవంతా కూడా డ్యాన్స్లు అయితే నేర్చుకుంటారేమో అంతా గ్రూపులు గ్రూపులుగా ఇంకంతా వాళ్ళు పాటలు గట్టిగా వాళ్ళు అట్లా వేశారు. కానీ అవంతా వెస్ట్రన్ సాంగ్స్ అండి, క్లాసికల్ సాంగ్స్ అవంతా ఏం లేవు. ఇవంతా అట్లే ఉన్నాయి కదండి. సో జనాభా ఇంకా ట్రెండ్ మారే కొద్దీ అట్లా మారిపోతూ ఉన్నారు. చాలా బాగా వేస్తున్నారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా వేస్తున్నారు. కానీ ఎవ్రీ సాటర్డే వేస్తారండి అక్కడ కూడా. ఆ వీడియో కూడా నేను పెట్టింటాను, వీడియో ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోలో కూడా చాలా బాగుంటారండి. అంటే అందరూ ఒకేలాగా చీరలు అవంతా తెచ్చుకొని ఇంకా అట్లా వేసుకొని ఇంకా చేశారు. చాలా బాగుంది అది కూడా. ఇంకా ఇదే అండి ఒక త్రీ సాంగ్స్ చేసినంత వరకు ఉన్నాము. తర్వాత ఇంకా ఎండంటే ఎండ కదండి, ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేము ఇంటికి బయలుదేరేసాము. అలాంటి రావడానికైతే ఊరు నుంచి రావడానికైతే ఆటో మాట్లాడుకునేసాము. మళ్ళీ వెళ్ళడానికైతే అసలు ఏం దొరకట్లేదు. అంటే వాళ్ళు గాడికి అట్లా తీసేసుకొని ఇక్కడే వస్తున్నారు. అది కొంచెం అడవిలో ఉంటుంది, అంటే కొంచెం దగ్గరలోనే అడవిలో అక్కడైతే ఉంది గుడి అయితే. ఇంకా అందుకోసం అనేసి అక్కడికి ఎవరు రాకపోక ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి ఇంకా మాట్లాడుకొని వస్తేనే ఆటోలు అక్కడి నుంచి, లేకపోతే ఇక్కడ నుంచి అయితే కష్టము. ఫైనల్గా అయితే ఒక ఆటో అయితే చిక్కేసింది, ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే ఇంటి దగ్గర కొంచెం పక్కనే మా బంధువులు వాళ్ళ చేనే అండి ఇది. సో అక్కడ గోరింటాకు ఉంటుందండి, బా చాలా బాగా ఎర్రబడుతుంది. సో అందుకోసం పోయినప్పుడల్లా నేను అవి తెచ్చుకుంటాను. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అవంతా ఇంకా పీక్కుంటా ఉన్నాను. ఇక్కడైతే మా అబ్బాయి వీడియో తీయరా అంటే ఇంకా ఇవంతా కోళ్ళు పిచ్చి బాగా వాడికి. ఇట్లా కోళ్ళు మా బంధువులవి ఇవి ఎనుములు అవంతా ఉన్నాయి, అవంతా తీసుకుంటా అన్నాడు. కానీ మన టౌన్లో అసలు పాలు సరిగ్గా ఉండవండి. కానీ ఊర్లలో చాలా చిక్కగా చాలా బాగుంటాయి, ఫ్రెష్గా అక్కడే మనకు పిండిస్తారు. ఇక్కడైతే తీసుకునే వాళ్ళం గేదె పాలు, బట్ అవి ఎప్పుడో మార్నింగ్ పిండితే ఆయన అతను లెవెన్కి అట్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అప్పటికే అవి పాడైపోతాయి, ఇంకా ఏంలే ఇంకా మనకు ఇంకా అవసరం లేదులే అనేసి ఇంకా అప్పటి నుంచి మళ్ళీ మేము ఇంకా ప్యాకెట్ పాలే యూజ్ చేస్తున్నాము. మామూలుగా అయితే ఫ్రెష్ పాలు అయితే బాగుంటాయి కదండి హెల్త్కి కూడా. సో మనకు అవి చిక్కవు. ఊర్లో అయితే మంచిగా ఇవంతా కూడా ఇవి కోళ్ళు కూడా ఇక్కడ ఏమి ఇక్కడ మందులంతా పెట్టి మేపి మరీ చేస్తారు. కానీ మన ఊర్లో బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.